Last minute rakhi కేవలం 5 నిమిషాల్లోనే ట్రెండీగా కనిపించే రాఖీని మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం మరి. దీనికోసం నేను కాటన్ యార్న్ని అలాగే గోల్డ్ కలర్ జరీ థ్రెడ్స్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ కాటన్ యార్న్ లేకపోతే కుచ్చు దారాలు కానీ సిల్క్ థ్రెడ్ మెటీరియల్ని కానీ యూజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు కొన్ని డెకరేటివ్ బీడ్స్ కానీ ఇలాంటి పెండెంట్స్ కానీ తీసుకోండి. అండ్ క్రోషెట్ హుక్ అయితే ఉండాలి. ఇప్పుడు తయారు చేసే విధానం చూపించేస్తున్నాను, చూసేయండి. కాటన్ యార్ని అలాగే 2 పోగుల జరీ థ్రెడ్ని తీసుకుంటున్నాను. 2 బండిల్స్ ఉన్నాయి కాబట్టి 2 తీసుకుంటున్నాను. లేదంటే మీరు ఒకటే బండిల్లో కావాల్సినంత లెంత్ చూసుకొని ఒక 2 పోగులు పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా 3 పోగులు అంటే కాటన్ థ్రెడ్ని జరీ థ్రెడ్ 3 పోగుల్ని ఇలా ఒక చేత్తో దగ్గరగా పట్టుకొని ఇందులోకి మీరు తీసుకున్న పూసల్ని కానీ ఇలాంటి పెండెంట్స్ని కానీ ఎక్కించేసేయాలి. ఎక్కించుకొని కొంత దూరంగా పెట్టుకోండి. అల్లిన తర్వాత మళ్ళీ దీన్ని మధ్య కంట ఇంక్లూడ్ చేసుకుంటాం. ఇలా కొంచెం దూరంలో పెట్టుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక ముడి వేసుకోవాలి. దీన్ని మనం జారుముడి అంటాం కదండి, తెలుగులో జారుముడి అంటారు, ఇంగ్లీష్లో అయితే స్లిప్ not అని అంటారు. సో మనం క్రోషెట్ చేయటానికి మన ఫస్ట్ స్టెప్ అనమాట. ఇలా స్లిప్ not వేసుకొని నేను చైన్ స్టిచ్ని వేసుకుంటున్నానండి. జడల్లికలాగా ఉంటుందన్నమాట ఇది. సో ఇది one of the easiest and ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయే స్టిచ్ ఇది. ఇప్పుడు అలా ఫామ్ చేసుకున్న లూప్ లోపలికి నీడిల్ ఎక్కించుకొని చైన్ స్టిచ్ని వేసుకుంటున్నాను. మీకు వీడియో స్పీడ్గా ఉన్నట్టు అనిపిస్తే కొంచెం సెట్టింగ్స్లో స్లో డౌన్ చేసి గమనించుకోండి. జస్ట్ నీడిల్ ఫ్రంట్ థ్రెడ్ వెనక ఉండేటట్టుగా చూసుకొని థ్రెడ్ని తీసుకొని ప్రీవియస్గా ఉన్న లూప్లో నుంచి బయటకు వస్తాం. దీన్నే మనం చైన్ స్టిచ్ అని అంటాము. దీని డీటెయిల్డ్ వీడియో వేరే పెట్టాను, అది కూడా మీరు గమనించవచ్చు. ఇలా ఒక 20 కానీ 25 చైన్స్ కానీ వేసుకుంటే పెద్దవాళ్ళ చేతికి సరిపోయేంత లెంత్ వస్తుంది. సో ఫస్ట్ ఇలా 20 చైన్స్ అయిన తర్వాత ఇప్పుడు మన పెండెంట్ని దగ్గరగా తీసుకొస్తామండి. వీడియోలో చూడండి కేర్ఫుల్గా. ఇలా దగ్గరకంట తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అదే చైన్ అల్లికని కంటిన్యూ చేస్తాము. అండ్ 25 స్టిచెస్ లెఫ్ట్ సైడ్ వేసుకుంటే ఇంకొక 25 స్టిచెస్ వేసుకోవాలి రైట్ సైడ్ కూడా, అంటే పెండెంట్ మధ్యలో వచ్చే విధంగా అల్లుకోవాలన్నమాట. ఈ వీడియోలో నేను ఒక్క పెండెంట్ని మాత్రమే పెట్టి చూపిస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఈ పెండెంట్తో పాటు డెకరేటివ్ బీడ్స్ని ఇంకా వేరే ఏమైనా పూసల్ని కూడా యాడ్ చేసుకొని పెండెంట్తో ఎలాగైతే అల్లుకున్నామో ఆ పూసల్ని కూడా అలాగే అప్పుడప్పుడు మనం స్టిచ్ లోపలికి తీసుకొని అల్లుకుంటూ వెళ్ళిపోతే నచ్చిన ప్యాటర్న్లో బ్రేస్లెట్ రెడీ అయిపోతుంది.
ఇలా రెండు వైపులా మనకి 25 చైన్స్ వచ్చిన తర్వాత థ్రెడ్ని కట్ చేసి ముడి వేసుకుంటే మన రాఖీ రెడీ అయిపోతుంది. ఈ ప్యాటర్న్ అంటే ఈ చిన్న ప్యాటర్న్ని మీరు కూడా ట్రై చేసి తప్పకుండా నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లిటిల్ థింగ్స్ కోసం ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video.